శ్రేష్టమైన, ఉన్నతమైన, మహోన్నతమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మీ పక్క వారికి కూడా ఒక చక్కటి చిరునవ్వుతో వందనాలు చెప్పండి. ఆమేన్. ఈరోజు ప్రపంచంలో ఏమి తగ్గిపోతుందంటే నవ్వు. హల్లెలూయా. ఎవడి ముఖం చూసినా సీరియసే. ఆమేన్. ఎందుకు సీరియస్ అని చెప్పమంటారా? దేన్ని బట్టి నవ్వు తగ్గిపోయింది, ఎందుకు అంత సీరియస్ అయినారంటే చేతిలోకి ఇది వచ్చింది కాబట్టి. ఆమేన్. చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా ఏమవుతున్నారు చెప్పాలి? అందరు కూడా సెల్లో బంధించబడి ఉన్నారని చెప్పండి. చాలా సీరియస్గా ఉంటారు. హలో అన్న కూడా విన్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. అవేమైనా తెచ్చుకొని పెట్టుకున్నారా ముందు బైబిల్ పక్కన? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సెల్ ఉన్నంత వరకు మీ ముఖంలో నవ్వు ఉండదు, మీ హృదయంలో సంతోషం ఉండదు, మీ మనసులో సమాధానం ఉండదు. ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుని ఆత్మ? అది ఈరోజు నిన్ను పట్టి బంధించి పెట్టింది నిన్ను. అదే నీ జీవితంలో ఒక పెద్ద కాడుమాని. ఆ మాని ఎప్పుడైతే విరిగిపోతుందో అప్పుడే నీవు స్వతంత్రుడుగా దేవుని సన్నిధిలో ఆనందిస్తావు. ఆకాశపు వాకిళ్ళు తెరవబడతాయి. పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో ఇక చాలు ప్రభువా అన్నంతగా ప్రభు నిన్ను నింపుతాడు. ఇది ప్రభు సెలవిస్తున్న మాట. ఆమేన్. ఈరోజు నవ్వు ఎగిరిపోవడానికి, ఆకలి తగ్గిపోవడానికి, ఆరోగ్యం క్షీణించిపోవడానికి, ఆమె ఆయాసం ఎక్కువైపోవడానికి, గొడవలు కదా. దేవునికి స్తోత్రం. ఒకప్పుడు ఎక్కువ మాట్లాడుతున్నారని గొడవలు, ఈరోజు మాట్లాడడం లేదని గొడవలు. ఆమేన్. హల్లెలూయా. ఆ సెల్లు పట్టుకుంటారు, ఇంక అయిపోయా, ఇంకా ఏ లోకం ఉండదు. ఆమేన్. హల్లెలూయా. ఒక తల్లి నాకు ఫోన్ చేసి అంటది, అయ్యా నా కొడుకు కోసం ప్రార్థన చేయండి అంటే, నేను అన్నాను, పరీక్షలు ఉన్నాయమ్మా, ఫలితాల కోసమమ్మా, ఉద్యోగం కోసమా, పెళ్లి కోసమా అంటే ఆమె ఏమంటది తెలుసా? వాడు పబ్జీలో ఉన్నాడు అంటుంది.
ఏం జీ అంట? అదేందో నాకు అర్థం కాలే, మళ్ళీ అర్థమైంది. ఏందమ్మా అని ఆమెనే అడిగినాను, ఎందుకంటే ఆమెకు తెలుసు కాబట్టి ఆ పబ్జీ అంటే ఎంతో. అదొక గేమ్ బ్రదర్ అన్నది. ఓహో, సాతానుగాడు ఏం చేశాడు? ఆటలో ఒకప్పుడు ఆరోగ్యంతో పరిగెట్టుకుంటూ ఆడేవాళ్ళు, ఆరోగ్యంతో ఉండేవారు. ఈరోజు కదా దేవునికి స్తోత్రం, పబ్జీలోకి వెళ్ళిపోయి ఏమైపోతున్నారు? ఇరవై నాలుగు గంటలు ఏళ్లకు కండ్లకు కదా. అందుకే చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద సోడా బుడ్డి అద్దాలు పెట్టుకొని తిరుగుతున్నారు. ఆమెన్. చూపు పోగొట్టుకుంటున్న యవనస్తులు ఉంటున్నారు. ఆమెన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత బాగానన్నా అన్ని ఇంటర్వ్యూలో పాస్ అయినా, మెడికల్లో ఎగిరిపోయినానన్నా. ఎందుకు ఎగిరిపోయినావు మెడికల్లో? పబ్జీ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమెన్. కాబట్టి జాగ్రత్త, పెళ్ళిళ్ళు కూడా కావు మరి. ఆమెన్, హల్లెలూయా. ఇది చాలా ప్రమాదకరమైనది. ఆమెన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి బలహీనత వస్తుంది, నర నరాల బలహీనత వస్తుంది, కండరాల బలహీనత వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, గుండె దడలు వస్తాయి. ఆమెన్. మైండ్ పనిచేయదు. హల్లెలూయా. చూపు సరిగ్గా ఉండదు. ఆమెన్. ఈ రకాలైన అన్నీ కూడా, షుగర్లు, బీపీలు, ఇంకా ఏమేమి ఎక్స్ట్రాలు ఉన్నాయి అవన్నీ నీ దేహంలో సర్వసమృద్ధిగా ఉంటాయి. అందుకే ప్రభు చెప్తున్నాడు ఈరోజు, ఆ చెరలో నుంచి బయటికి రా. ఆమెన్. నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. హల్లెలూయా. దీవెనలకు అడ్డంకం ఆటంకం ఎవరో తెలుసా? సైతానుగాడు కాదు. ఆమెన్. వాడు పదే పదే ఏడుస్తుంటాడు దేవుని దగ్గర పోయి, ఊ అంటే అంటే నా పేరు చెప్తారు వీళ్ళు, నేను ఫ్రీగా దొరికినాను వీళ్ళకని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దానికి ఎవరో ఆ ఆశీర్వాదాలు రాకుండా, ఆశీర్వాదాలు పొందుకోకుండా, ఆశీర్వాదాలతో నింపబడకుండా ఉండడానికి ఎవరు ఆటంకాలు అడ్డంకాలు? నువ్వే. కాబట్టి నువ్వు కోరుకున్నావు ఇవన్నీ కూడా. శాపాన్ని నువ్వు కోరుకున్నావు, ఆశీర్వాదాన్ని నువ్వు కోరుకున్నావు. సో నువ్వు ఏం కోరుకుంటే అది ఇస్తాడట ఆయన. ఏమేన్. ఎంత గొప్ప దేవుడు కదా. పక్కన వాళ్ళతో చెప్పండి, స్వేచ్ఛనిచ్చిన దేవుడు ఆయన, బంధకాలు తెంచిన దేవుడు అని చెప్పండి. ఆమెన్, హల్లెలూయా. సో అటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఆయన ఫారో కాదు, ఆయన పరలోకమందున్న తండ్రి. అందుకే యేసు ప్రభువు పరలోకపు ప్రార్థన నేర్పించేటప్పుడు ఆ ప్రార్థనలో అంటాడు, అనుదినము ఏం కావాలట? ఆహారము మాకు దయచేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? ఆయన ఇచ్చే తండ్రి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆశీర్వాదాలన్నీ మన చేతిలోనే ఉన్నాయి. ఆమేన్. మనమే ఆటంకం. చెప్పండి, నా ఆశీర్వాదానికి నేనే ఆటంకం అని.
నా దీవెనకి నేనే ఆటంకం, నా సమాధానానికి నేనే ఆటంకం, నా సంతోషానికి నేనే ఆటంకం. ఎవరు కాదు, నువ్వే. హల్లెలూయా. అందుకే ప్రాణ ఆత్మ శరీరాలు మూడిచ్చేయాలనకి. ఏమే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలోకి వెళ్దాం. రోమీయులకు రాసిన ప రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ మాట. రోమీయులకు రాసిన పత్రిక పది పదిహేడు.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును విశ్వాసము కలుగును
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును
వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
కలుగును.
అందరూ ఆమేనని చెప్పండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం కలుగును. దేవునికి స్తోత్రం. ఆది కాండం ఒకటి అధ్యాయం పద్నాలుగులో చూస్తే కలుగును గాక అన్నాడు. నాలుగో వచనంలో చూస్తే కలుగును గాక అన్నాడు. అన్ని కలిగినాయట. దేవునామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. వినుట ద్వారా మొట్టమొదటిగా ఏం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. ఈరోజు మనమందరము కూడా విశ్వాసులము అని మనకు ఒక పేరుంది. మనకు మన పేరేం పేరు పరలోకంలో చెప్పాలి అందరు కూడా. ఆమేన్. పెళ్లి సంబంధాలకు పోయినా విశ్వాసేనా అబ్బాయి, అమ్మాయి విశ్వాసురాలేనా? హల్లెలూయా. డిగ్రీయా, బీటెకా, ఎంటెకే కాదు, విశ్వాసురాలేనా, విశ్వాసులేనా, విశ్వాసులేనా, విశ్వాసులేనా? హల్లెలూయా. మేము సంఘానికి విశ్వాసులం అని విశ్వాసం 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 అని మనం మాట్లాడుతూ ఉంటాం. మన పేరే విశ్వాసులం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. విశ్వసించుట ద్వారా పాస్టర్లమయ్యాం, అపోస్తులయ్యారు, ప్రవక్తలయ్యారు, ఇంకా అన్ని రకాలలో అయ్యారు. ఆమేన్. కానీ మనము మన ముఖ్యమైన మన పేరేంటి? విశ్వాసులం. ఎట్లా విశ్వాసులమైనాం అని అంటే చూసి నమ్మి కాదు, చూడక నమ్మి మన విశ్వాసులమైనా. అందుకే ప్రభు అన్నాడు, వారు ధన్యులు అనేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీవు వింటే ఏం కలుగుతుందట? ఈరోజు చాలామంది అంటుంటారు, మాకు విశ్వాసం తక్కువనా కాబట్టి మా కోసం ప్రార్థన చేయండి అంటుంటారు. నేనంటాను, దానికి పెద్ద ప్రార్థన అవసరం లే. హల్లెలూయా. కొన్నిటికి ప్రార్థనతో పని ఉండదు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఇప్పుడు నీ విశ్వాసం పెరగడానికి, నీ విశ్వాసం కలగడానికి, నీ విశ్వాసంలో నిలబడ్డానికి నీవు చేయాల్సిన పని ఏంటంటే తెలుసా? క్రీస్తును గురించి వినాలట. ఎవరి గురించి వినాలా? ఇంకొకసారి, ఎందుకు క్రీస్తు గురించి వినాలి అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఆయన విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించువాడు ఆయన. హల్లెలూయా. సో విశ్వాసానికి he's the author and he's the finisher of our faith. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు ఆయన. సో నీ విశ్వాసానికి కర్త ఆయన, ఆ విశ్వాసంలో సాగడానికి అంటే కొనసాగడానికి కూడా ఆయనే కర్త. సో ఇప్పుడు ఆయన గురించి మనం ఏం చేయాలా చెప్పాలి అందరు కూడా. హల్లెలూయా. We must hear about Jesus. యేసు ప్రభు గురించి వింటూ ఉండాలి ఎప్పుడు కూడా. ఆయన కార్యాలు వింటూ ఉండాలి, ఆయన చేసిన అద్భుతాల గురించి వింటూ ఉండాలి, ఆయనకు చూపించిన రక్షణ గురించి వింటూ ఉండాలా, విడుదల గురించి వింటూ ఉండాలా, స్వస్థత గురించి వింటూ ఉండాలా. నువ్వు ఎంత ఎక్కువగా క్రీస్తు గురించి వింటూ ఉంటావో నీకంత విశ్వాసం కలుగుతుంది. హల్లెలూయా. కలుగుతుందని చెప్పండి. కలుగుతుందంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఏదో లేదు, లేని దాంట్లో నుండి ఏదో, ఆమేన్, దాన్నే కలగడం అంటారు. హల్లెలూయా. నీ జీవితం శూన్యంగా ఉందేమో, నీ జీవితం నిరాకారంగా ఉందేమో, నీ నీ జీవితం ఏమి లేని పరిస్థితి మధ్యలో ఉందేమో. ఆమేన్. మైండ్ బ్లాక్ అయిపోయిందన్నా, మైండ్ బ్లైండ్ అయిపోయిందన్నా అంటుంటారు కొన్నిసార్లు. తెలుగులో చెప్పాలంటే తిక్కబట్టినట్టుందన్నా, ఏం అర్థం కావడం లేదన్నా, ఏం చేయాలో తెలియడం లేదంటే అదే శూన్యం, అదే నిరాకారం. ఆమేన్. కానీ ఎప్పుడైతే నువ్వు యేసు క్రీస్తు గురించి వినడం ప్రారంభిస్తావో నీలో లో విశ్వాసము కలుగుతుంది. హల్లెలూయా. ఆ కలిగిన విశ్వాసం ఏం చేస్తుంది తెలుసా? చెప్పమంటారా దట్టరా? మీకు వినాలని లేనట్టుంది. ఇంకొకసారి, ఆ కలిగిన విశ్వాసం ఏం చేస్తుందంటే ఈ లోకాన్ని జయించేటట్టు చేస్తుంది. ఎంతమంది జయ జీవితం జీవించాలనుకుంటున్నారు? ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. నేత్రాశ పైన, శరీరాశ పైన, జీవపు డంబం పైన, ఇదే కదా లోకంలో ఉన్నదంతయు. దేవునికి స్తోత్రం. లోకంలో ఉన్నదంతయు ఇది అన్నాడు యోహాను కదా మొదటి యోహానులో. ఆమేన్. సో లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడిటిపైన మన ఆత్మీయ జీవితాలు ఉంటాయి. ఈ మూడిటిపైన మనము ఫెయిల్ అయిపోతూ ఉంటాం. ఆమేన్. శరీరం కోరికలు ఎక్కువ ఉంటాయి కొంతసార్లు. కోరికలు ఎక్కువైనప్పుడు ఏం చేస్తామంటే కోరుకున్న విధానంలో వెళ్ళిపోయి దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి, దేవుని సహవాసానికి దూరం అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాం. ఆమేన్. నేత్రాశ ఎక్కువైంది అనుకో కదా, చూపులో. అందుకే ఆ పేతురు గారు అంటారు ఏమని, పాపము మానలేని కనులు గలవారు ఉంటారట.
సో చూపులో సమస్య ఉంది, ఆమె నేత్రాశ ఉంది, ఆమె అలాగే గర్వం, డంబం అంటే గర్వం. సో ఎక్కడ చూసినా గర్వం ఉంటుంది అనుక్షణం, ప్రతి దాంట్లో గర్వం, చూపులో గర్వం, మాటలో గర్వం. ఓ మామూలుగా కాదు, ఇది లోకంలో ఉన్నదంతా అదే. అయితే దానిపైన వాటిపైన మనకు జయము కలుగుతుంది అని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దేని ద్వారా? క్రీస్తు గురించి వినుట ద్వారా. వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. ఆ కలుగుట ద్వారా దేవునికి స్తోత్రం. ఈ లోకాన్ని మనం ఏం చేస్తాం? లోకంలో ఉన్నదంతా ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. దీనిపైన మనకేమొస్తుంది? అందుకే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో నుంచి మనం చూసుకుంటూ పోతే ప్రభు అంటారు, జయించిన వారికి అంటాడు. ఆమె జయించిన వారికి జీవ కిరీటం ఇస్తానంటాడు, జయించిన వారికి తెల్లటి వస్త్రం ఇస్తానంటాడు, జయించిన వారికి, జయించిన వారికి, జయించిన వారికి ఈ లోకాన్ని జయించేది విశ్వాసమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. విశ్వాసం అంటే లేనిది ఉన్నట్టే నమ్మాలి, అదే విశ్వాసం అంటే. ఆమేన్, హల్లెలూయా. నీ జీవితంలో జయము లేదు, కానీ నువ్వు జయాన్ని నమ్మాలి. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అది నీకు జయాన్ని కలుగజేస్తుంది. బలహీనతంగా ఉంది నీ శరీరం, అయితే నువ్వు బలహీనతను చూడొద్దు. నువ్వు ఏం చూడాలి? నన్ను నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని చూడాలి. ఆయన బలాన్ని చూడాలి. దేవునికి స్తోత్రం. ఆయన శక్తిని చూడాలి, ఆయన యొక్క ప్రభావాన్ని చూడాలి, ఆయన సన్నిధిని చూడాలి. అప్పుడు మనకి ఏం కలుగుతుంది? జయం కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. సో మొట్టమొదటిగా వినుట ద్వారా మనకేం కలుగుతుంది అంటే లేనిది కలుగుతుందట. ఎట్లా కలుగుతుంది అది? వినుట ద్వారా. ఎవరిని గురించి వినాలి? Praise the Lord. వార్తలు ఎక్కువ వినొద్దు, కథలు ఎక్కువ వినొద్దు, ఆమెన్. లోక మాటలు ఎక్కువ వినొద్దు. ఆమెన్. దేవునికి స్తోత్రం. లోకంలో ఉన్న మర్యాదల చొప్పున మనం నడుచుకోవాల్సిన అవసరము. ఆమేన్, హల్లెలూయా. ఒక వ్యక్తి వచ్చి నీకు ఏదైనా కొత్త విషయము, లేకపోతే ఒక వ్యక్తి వచ్చి బలహీనమైన విషయము, లేకపోతే ఒక వ్యక్తి వచ్చి నీకు ఏదైనా విషయము మాట్లాడుతున్నాడంటే నువ్వు గమనించాల్సింది ఆ వ్యక్తి విశ్వాసియా లేక పిశాసియా. పిశాసి అయితే అన్ని బలహీనమైన మాటలే. ఆమేన్, హల్లెలూయా. ఐగుప్తుల నుంచి బయటకు వచ్చారు ముప్పై లక్షల మంది. దాంట్లో విశ్వాసులు ఉన్నారు, పిశాసులు ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. మోషే మీద అహరోను మీద గొనుగుతూ సనుగుతున్న బ్యాచ్ ఉంది. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఇంకొక నాయకుని ఏర్పాటు చేసుకొని ఎక్కడ వదిలొచ్చారో మళ్ళీ అక్కడికే పోదాం అనుకున్న బ్యాచ్ కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం. వాళ్ళంతా పిశాసులు. ఆమేన్, హల్లెలూయా. సో వీళ్ళ యొక్క గొనుగుడు సనుగుడికి ఏం చేశాడంటే మోషే సరే అని ఒక పది మంది వేగుల వారిని పంపించారు. రేపు పోయి చూసి రాపోండ్రా అన్నాడు. ఏంటి? కనాను మనకు దేవుడు ఇవ్వబోతున్నా అంటే నమ్మలేకపోతున్నారు. ఇది పిశాచితనమే ఇది. ఆమేన్, హల్లెలూయా. సో దేవుడు వాగ్దానం చేశాడు, అది నమ్ముకో. ఆ వాగ్దానం ఎంతైనా నమ్మదగింది. అది భూమి ఆకాశాలు గతించిపోయిన మాట మార్చాడు. హల్లెలూయా. ఒక్కసారి, అందుకే దావీదు అంటాడు, నువ్వు ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వాదంగా ఉండిపోతుంది అంతే. హల్లెలూయా. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు అనగానే మీరు ఆమెంది అన్నారనుకో, నమ్మండి, అది ఎప్పటిగా ఎప్పటికి ఉండిపోతుంది ఆశీర్వాదం. మీ పిల్లల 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 పిల్లలు అనుభవిస్తారు ఆశీర్వాదం. నువ్వు విశ్వాసముతో ఆమెందంటే ఏం ఆశీర్వాదం అంటే అక్కడికే పోతుంది, దాటుకొని పోయే లోపల పోయి ఉంటుంది ఆశీర్వాదం. <laughs> హల్లెలూయా. వారు నమ్మలేదు నేను, అందుకే రాలిపోయినారని దేవుడు నాకు చెప్తాడు. హల్లెలూయా. నమ్మని వాళ్ళంతా రాలిపోయినారని చెప్పండి, నమ్ముకున్న వాళ్ళంతా సాగిపోయినారని చెప్పండి. హల్లెలూయా. సో ఇప్పుడు ఏం జరిగింది? పది మంది వేగుల వారిని పంపిస్తే అందరు పోయారు, చూశారు. అబ్బా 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 అబ్బా, దేవునికి స్తోత్రం. తిరిగి వచ్చారు రిపోర్ట్ తీసుకొని వచ్చి అంటారు, మోషే ఏందనుకున్నావు అది? హల్లెలూయా. ఈ టీం అంతుంది, ఏం చెప్పరా అని చెప్పండి రా అంటే, ఓయమ్మా ఏందది, మీరు నిజంగా చెప్పినట్లే ద్రాక్షాలు, ఆమెన్, శ్రేష్టమైన ఫలాలు, ఆ బాబా అన్నీ ఉన్నాయి, పాలు ఉన్నాయి, తేనెలు ఉన్నాయి, చాలా చాలా. అయితే అక్కడ మేము చూసింది ఏంటంటే ఆజానుభావులు ఉన్నారు అక్కడ. అంటే ఒక్కొక్కడు height six five, six ten, seven, eight ఆ హైట్ లెవెల్లో ఉన్నారు. చూడండి ఎట్లుంటుందో అవిశ్వాసం, పిశాచులు మాట్లాడే మాటలు. వాళ్ళ ఎదుట మనము మిడతల్లాగున్నామంట. ఏం కంపారిజన్ రా బాబు. ఎక్కడా నా మేము పేదోళ్ళం, పొర్రపాటున కూడా అనొద్దు నువ్వు ఆ మాట. కొంతమంది అదేదో పెద్ద దాంతో ఎంతో ఇంకా జాలి వచ్చి అంత జోబు జోబులు ఉన్నది అంతా తీసిస్తాడేమో అని అనుకుంటారు కొంతమంది. ఎవడు ఏడది ఆ పేదంతో మనకేం పనిరా, ఏ నటండి బయటికి వని అంటారు.
అనవసరంగా. ఆమేన్, హల్లెలూయా. ఆ మాట ఆ మాట ఎప్పుడు రావద్దు. నేనైతే ఎప్పుడు ఆ మాట మాట్లాడను, పలకను. అది పెద్ద బూతు మాట అది. నేను పేదవాణ్ణి, నేను దరిద్రుణ్ణి, నాకు ఏమీ లేదు, ఈ మాట ఎప్పుడు అనను. ఎందుకంటే నా నోట్లో నా దేవుడు జీవాన్ని పెట్టాడు, మరణాన్ని పెట్టాడు, ఈ రెండు నా నాలుక వశంలో పెట్టాడు. హల్లెలూయా. అరే నేను దరిద్రుడిగా, నేను బలహీనుడిగా, నేను పేదవాడిగా ఉన్నందుకే కదా పరలోకపు సింహాసనాన్ని విడిచి భూమి మీదకి వచ్చి నన్ను ఏం చేశాడు, నిన్ను ఏం చేశాడు? ఐశ్వర్యవంతుడిగా చేశాడు. హల్లెలూయా. జోబులో రూపాయి లేకపోవచ్చు, గుండెలో విశ్వాసం ఉండాలా. ఆమె రూపాయితోటి లోకాన్ని జయించమంట, విశ్వాసంతో లోకాన్ని జయిస్తామట. హల్లెలూయా. రూపాయి ఉండి కూడా విశ్వాసం లేకపోతే అంత శూన్యమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మిడతలు మిడతల్లాగా ఉన్నామయ్యా అని చెప్పి ఎలుగెత్తి కేకలు వేసే వరకు వీళ్ళందరూ గట్టిగా అరిచి రాళ్ళు రువ్వి మోషేని అహరోను చంపుదామని చూసినారు. వీళ్ళు మర్చిపోయినారన్నీ అవిశ్వాసం. అందుకే పిశాచులు అన్నాను నేను. హల్లెలూయా. అప్పుడు ఇద్దరు లేచారు వీరులు, విశ్వాసపు వీరులు. ఏ ఆగండ్రా ఆగండ్రా ఆగండ్రా. యెహోషువ కాలేబు ఇద్దరు లేచారు, అడ్డుపడ్డారు. పడేయమంటారు, మేము వచ్చాం, మేము చూసాం. అయితే ఒక మాట చెప్తున్నాను, మనం అందరం కలిసి యెహోవాను ఆనందింపజేసిన ఎడల ఆ దేశమంతా మనకిచ్చేస్తాడు ఆయన. అది విశ్వాసం అంటే. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్. మీ నాయనను నువ్వు సంతోష పెడితే కదా, మీ అమ్మను నువ్వు సంతోష పెడితే కదా సైకిల్ వచ్చేది, బండి వచ్చేది. ఆమేన్, హల్లెలూయా. ఒక శరీర సంబంధమైన తల్లిదండ్రులే పదో తరగతిలో మంచి మార్కులతో పాస్ గారా నీకు సైకిల్ కొనిస్తామని చెప్తే, అంటే దాని అర్థమైంది, నువ్వు పదో తరగతిలో మంచి మార్కులతో మంచి డిస్టెన్షన్తో నువ్వు పాస్ అయితే దాన్ని బట్టి వాళ్ళ సంతోషం వస్తుంది. ఆ సంతోషానికి వాళ్ళు ఏమి ఇస్తామంటున్నారు? ఫెయిల్ అయ్యి అన్ని అడిగితే ఎట్లా ఇస్తారు? హల్లెలూయా. శరీర సంబంధమైన తల్లిదండ్రులకి ఆ మెంటాలిటీ ఉంటే మన పరలోకం నుంచి పంపించిన తండ్రికి ఎట్లుంటుంది మరి? ఒకసారి ఆలోచించరే. హల్లెలూయా. సో కలుగుతుందట. ఏం కలుగుతుంది? విశ్వాసం. విశ్వాసం అనేది కలిగేది. ఎప్పుడు కలుగుతుంది? ఈ లోకంలో మన విశ్వాసం అని పిలువబడుతున్న మనను మనలోండి సాతానుగాడు ఏం దొంగలించాలని చూస్తాడు తెలుసా? యోహాను పది పదిలో చెప్పినట్లు వాడు దొంగ. వాడు ఫస్ట్ దొంగతనం చేస్తాడు. ఏం దొంగతనం చేస్తాడు? నీ మెడలో ఉన్న చైన్ కాదు, నీ ఏళ్లలో ఉన్న ఉంగరం కాదు, నీ యొక్క వస్త్రాలను కాదు, నీకున్న ఏవి కూడా కాదు. వాడు నీ యొక్క గుండెల్లో దాగున్న విశ్వాసమును ఎత్తుకొని వెళ్దామా అని చూస్తాడు. నీ మనసులో ఉన్న విశ్వాసమును దొంగిలిద్దామా అని చూస్తాడు. వాడు విశ్వాసమును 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 అందుకే పౌలు గారు అంటాడు, మంచి పోరాటం పోరాడా, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నా అంటాడు. అంటే ప్రార్థన ద్వారా ఈ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. వినుట ద్వారా కలిగిన విశ్వాసం తొలగిపోకుండా పోరాడాలట. అంటే పోరాడాలంటే దేంతో? యాకోబు తాత నేర్పించాడు మనకు, రాత్రంతా పోరాడాడు. ఆమేన్. అది ప్రార్థన. దేవునికి స్తోత్రం. దాంట్లో మనం పోరాడంలో కూర్చుంటే మాత్రం ఏమవుతుందో తెలుసా? హల్లెలూయా. మన విశ్వాసం ఏమవుతుందో చెప్పమంటారా దట్టరా? నీవు విశ్వాసపు విషయములో నీకు కలిగిన విశ్వాసమును జాగ్రత్తగా కాపాడుకొని, I mean ఇటువంటి ఉపవాస ప్రార్థనలు ఉపయోగపడతాయి నీ విశ్వాసానికి. హల్లెలూయా. అప్పుడు నువ్వు పోరాడడం ప్రారంభిస్తే ఏం జరుగుతుందంటే విశ్వాసము నుండి అధిక విశ్వాసములోనికి. హల్లెలూయా. నువ్వు వెళ్తావు. మీకు ఒక విషయం తెలుసా? వరములో విశ్వాసం ఉంది, ఫలములో విశ్వాసం ఉంది. విశ్వాసం అనేది ఒక వరం, విశ్వాసం అనేది ఒక ఫలం. ఏమే ఈ రెండిటిని నువ్వు కాపాడుకోవాలంటే పోరాడాల. హల్లెలూయా. కాబట్టి మనం అనుకుంటే కలిగింది విశ్వాసం దేని ద్వారా? వినుట ద్వారా. అందరూ ఆమేన్ చెప్పండి. వినుట ద్వారా ఏం కలిగింది? మొట్టమొదటిగా విశ్వాసం అని అందరు కూడా గట్టిగా ఇంకొకసారి. సో కలిగిన విశ్వాసాన్ని ఏం చేయాలా? ఆమేన్. కదలకుండా కాపాడుకోవాలా. హల్లెలూయా. ఇట్లా అనండి, కదలకుండా కాపాడుకోవాలని. కదలండి అట్లా కొంచెం. దేవునికి స్తోత్రం. కదలకుండా కాపాడుకోవాలి. ఏంటి? ఆమె నీ విశ్వాసాన్ని దొంగలించడానికి సాతాను ఎన్నో రకాలైన పన్నాంగాలు పన్నుతుంటాడు. వాడు ఎన్నో రకాలైన, దేవునికి స్తోత్రం, కార్యాలు వాడు చేయడానికి ముందుకు వస్తాడు. హల్లెలూయా, ఆమేన్. అందుకే అన్యులతో మీరు జతకట్టొద్దని వాక్యంలో ఉంది. అన్యుల సహవాసం కోరుకొద్దని వాక్యం చెప్తుంది. అన్యులతో మీరు ఉండొద్దని వాక్యం చెప్తుంది. అన్యులంటే ఎవరంటే విశ్వాసం లేనోళ్ళు. హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, అన్యులు అంటే ఎవరంటే దేని మీద విశ్వాసం పెట్టాలో దాని మీద పెట్టకుండా దేని మీద పెట్టొద్దో దాని మీద పెట్టుకునేవాళ్ళు. సృష్టికర్త మీద పెట్టకుండా సృష్టి మీద పెడతారు చూడు, అదే అన్యులు. ఏమేన్? సృష్టికర్త మీద ఎవరైతే విశ్వాసం పెడతారో వాళ్ళు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కలుగుతుంది మొట్టమొదటిగా వినుట ద్వారా? ఇంకొకసారి, లేనిది కలిగేది ఏంటి? విశ్వాసం. దేవునామానికి మనకెవ్వరికి విశ్వాసం లేదు.
ఒకప్పుడు మనం అంత విశ్వాసం లేనోళ్ళం. ఏమేన్? వాక్యం విన్నాం, అవునా? సాక్ష్యాలు విన్నాం, అవునా? దేవునికి స్తోత్రం. అవి వినుట ద్వారా మనకేం కలిగింది? హల్లెలూయా. సో కలిగినది విశ్వాసం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. ఆమేన్. అది కాపాడుకోవాలంటే ఏం చేయాలా? యేసు క్రీస్తుని గురించి వింటూనే ఉండాలా. రెండవది పోరాడాలా, అంటే ప్రార్థన చేయాలా. చెప్పండి అందరు కూడా ఇంకొకసారి ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యాకోబు ఏమంటాడు తెలుసా? విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. హల్లెలూయా. నీలో కలిగిన విశ్వాసం అది ప్రార్థనగా మార్చబడినప్పుడు అది అనేకులకు స్వస్థతనిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అన్న దగ్గర పోయి ప్రార్థన చేయించుకోండి, ఆ పాస్టర్ దగ్గర పోయి ప్రార్థన చేయించుకోండి అంటే ఒక మాట చెప్తాను, మేము ఎట్లా ప్రార్థన చేస్తామంటే విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. ఆమేన్. అద్భుతం ఏందో పక్కన వాళ్ళు చెప్పింటారు, ఏమైనా అన్న దగ్గర పోయి ప్రార్థన చేయించుకోండి. ఆ మాట విని మీరు మీలో ఏమొచ్చింటుంది? ఆయన దగ్గరికి పోతే ప్రార్థన చేయించుకుంటే బాగుతుంది అంట అని ఆ విశ్వాసంతో వచ్చి నిలబడతారు, అందుకే బాగవుతుంది. అద్భుతం ఏంటంటే నాలో ఏమీ లేదు, మీలో ఏమీ లేదు, కానీ మాట్లాడుట ద్వారా వినుట ద్వారా విశ్వాసం అనేది కలిగింది. కలిగిన వెంటనే మీరు అడిగేసి బయటకు వచ్చారు. క్రియల ద్వారా కూడిన మాట, క్రియల ద్వారా కూడిన వినికిడి. ఆమేన్. క్రియలు లేని విశ్వాసం మృతం. అందుకే మీరు వచ్చారు ముందుకు, అందుకే మేము వచ్చాం ముందుకి. చేయబెట్టాం, మీరు చేయబెట్టించుకున్నారు, అయిపోయింది. స్వస్థత దేని ద్వారా కలిగింది? దేని ద్వారా? అందుకే యేసుప్రభు కూడా తన మీద తాను ఏమి వేసుకోకుండా ఏమంటారో తెలుసా? అమ్మా నీ విశ్వాసం నిన్ను రక్షించింది, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, కాబట్టి నువ్వు సమాధానము గలదానివై వెళ్ళమన్నాడు. సో ఆయన దగ్గరికి వచ్చేవాడు విశ్వాసంతో రావాలా, ఇక్కడ కూర్చున్నవాడు విశ్వాసంతో కూర్చోవాలా, వింటున్నవాడు విశ్వాసంతో వినాలా. అప్పుడే కార్యాలు జరుగుతాయి. లేకపోతే వస్తిమయ పోతిమయ. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏం కలిగింది మొట్టమొదటిగా? ఆమేన్. ఈరోజు మనం కాపాడుకోవాల్సింది ఏంటి? సెంటు భూమా, బంగారమా, డబ్బులా, ఉద్యోగాలా, వ్యాపారాలా, ఏంటి? హల్లెలూయా. విశ్వాసంలో మనం ఎక్కడ సన్నగిల్లొద్దు, విశ్వాసంలో ఎక్కడ అలసిపోవద్దు, విశ్వాసంలో ఎక్కడ కృంగిపోవద్దు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. మేము వెళ్ళి దహన బలిని ఇచ్చేసి వస్తామన్నాడు అబ్రహాం. వెళ్తుంది అబ్రహాము ఇస్సాకుని ఇవ్వడానికి. గొప్ప విషయం ఏంటంటే తన బలి తానే కట్టుకున్నాడు ఇస్సాకు. ఆమెన్. వాళ్ళ నాయన కట్టలే, ఆయన అంటే ఆయన మోసుకున్నాడు అన్ని కర్రలు గిర్రలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిగా వంతిగా అన్ని స్టోన్స్ అన్ని ఏర్పాటు చేసి దాని మీద కర్రలన్నీ పెట్టేసి నైట్గా అంతా చేసి, నాయనా బలిపీఠం రెడీ, అగ్గి రెడీ, నిప్పు సారీ నిప్పు రెడీ, హల్లెలూయా. మరి దానిపైన ఉన్న దహన బలి ఏది అన్నాడు. ఆమెన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమెన్. నువ్వేనాయనా అని అనలే, ఏమన్నాడు? యెహోవా ఈరే అన్నాడు. దేవునికి స్తోత్రం. అది విశ్వాసం అంటే. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఒక్కవేళ నువ్వే నాయనా అని అంటే ఇంక అబ్రాహాముని కిందేసి కొట్టేటోడు. ఎందుకంటే వాడు మరీ సంకల పిల్లోడు కాదు కదా. వాడు బలిపీఠాన్ని చూసినోడు, కర్రల్ని మోసి దాన్ని సరిగా ఏర్పాటు చేసి దానికి సిద్ధపరిచినోడు, వాడి జ్ఞానం ఉన్నట్టే కదా. ఏరా మా నాయన నన్ను పట్టుకొని నన్నే అంటాడు అని ఇంకా ఏం చేసేటోడు? ముందే అబ్రహాం వంద దాటినోడు, ఇడు పిల్లగాడు. ఏమైంది? అందుకే పలుకు కూడా చాలా ప్రాముఖ్యమైంది. యెహోవా ఈరే అన్నందుకు కుమారునికి ఏం నేర్పించాడు పాఠము? అన్నీ ఆయన చూసుకుంటాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.